Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. అయితే జగన్ కార్యకర్తలతో తమ పార్టీ నేతలతో చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. సో అదేంటో నేను చెప్తాను మీకు, ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. సో ఆంధ్రప్రదేశ్లో ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ప్రజలు కూటమికి బ్రహ్మరథం పట్టారని చెప్పాలి. ఒకవైపు అధికార పార్టీ వైసీపీ, అప్పటి వైసీపీ why not 175 అంటూ కూడా బరిలో దిగింది. మరోవైపు ఏపీలో ఈసారి గెలిపే టార్గెట్గా టీడీపీ, జనసేన పార్టీ మూడు కలిసి బరిలో దిగాయి. సో అంతేకాకుండా ప్రచారం మొదలుకొని ప్రతి విషయంలో కూడా కూటమి నేతలు ఎంతో స్ట్రాటజీగా ముందుకు వెళ్లారు. ఎక్కడా కూడా భేషజాలకు పోకుండా, ఇగోలకు పోకుండా ఒకరి పట్ల మరొకరు గౌరవంతో అధికారం సాధించే దిశగా ప్రజల్లోకి వెళ్ళారు. సో ఒకవైపు కూటమి అధికారంలో వస్తే అందించే సంక్షేమ పథకాల గురించి ప్రజలకు ప్రచారం చేస్తూనే, మరోవైపు జగన్ అక్రమాలను, చేసిన పనితీరును, ఇంకా వీటన్నింటినీ కూడా ప్రజల్లో ఎండగట్టే ప్రయత్నం చేశారు. సో గత వైసీపీ పాలనలో ఏపీ డెవలప్మెంట్ ఎక్కడా లేదని, కేవలం ప్రతీకార రాజకీయాలు చేస్తుందని కూటమి నేతలు ప్రజల్లో తీసుకెళ్ళడంలో ఎంతో సక్సెస్ అయ్యారు. ఒకవైపు వైసీపీ మంత్రులు, మరో నేతల నోటు దురుస్తనం వ్యాఖ్యలు మాత్రం తీవ్ర వివాదాస్పదంగా మారాయి. మరోవైపు మాజీ సీఎం 40 ఏళ్ల రాజకీయ అనుభవం ఉన్న ఒక వ్యక్తిని స్కిల్ స్కామ్ కేసులో జైల్లో ఉంచడం జగన్ సర్కార్కు ప్రజల్లో నెగిటివ్ ఇంపాక్ట్ కలగజేసిందని చెప్పాలి. మరోవైపు జగన్కు సొంత చెల్లెళ్ల చుక్కలు చూపించారు. బాబాయ్ హత్య కేసు విషయంలో ఎన్నికల ముందు ఆయనకు ప్రజల్లో వ్యతిరేకత వచ్చేలా చేసింది. ఒక రకంగా రాయలసీమలో ఇంపాక్ట్ లేకపోవడం జగన్ చెల్లెళ్ళ వల్లే ఒక రకంగా అనుకోవాలి. సో సొంత వాళ్లకు న్యాయం చేయలేని జగన్ ఇంకా ప్రజలకు ఏం చేస్తాడని షర్మిల ప్రజల్లో గట్టిగా తీసుకెళ్లారు. ఇక ఏపీకి స్పెషల్ స్టేటస్, పోలవరం, ఇంకా జాబుల ప్రకటన లేకపోవడం, మూడు రాజధానుల అంశం, లిక్కర్, ఇలా కర్ణుడు చావుకి 100 కారణాలు అన్న విధంగా ఏపీలో వైసీపీ బొక్క బోర్లా పడింది. ఈ నేపథ్యంలో కూటమి అనూహ్యంగా విజయం సాధించింది. గతంలో వైసీపీకి 151 సీట్లు ఇచ్చిన ప్రజలు ఈసారి కేవలం 11 సీట్లకే పరిమితమయ్యేలా చేశారు. సో ఈ నేపథ్యంలో ఎన్నికల ఫలితాలు చూసి వైసీపీ నాయకుడు జగన్ షాక్లో ఉండిపోయారంట. ఆయన రిజల్ట్ తర్వాత కూడా ప్రెస్ మీట్లో చాలా ఒత్తిడికి గురయ్యారు. సో ఇన్ని పథకాలు ప్రజలకు నవరత్నాలు వంటి అనేక పథకాలు ఇచ్చినా కూడా, దాదాపు 3 లక్షల కోట్ల డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ఇచ్చినా కూడా ఎలా ఓడిపోయామో అర్థం కావట్లేదు అన్నారు. ఈ నేపథ్యంలో జగన్ తన మంత్రివర్గం, మాజీ ఎమ్మెల్యేలతో ఇటీవల ఓటమి తర్వాత కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఇప్పుడు వైరల్గా మారాయి. ఏపీ ఎన్నికల తర్వాత హిమాలయాలకు పోవాలనిపించిందని వైఎస్ జగన్ కామెంట్లు చేశారంట. తనకు ఇలా ఉంటే ఒక అసెంబ్లీ పరిధిలో ఉండే మంత్రులు కానీ, ఇన్ఛార్జీలు కానీ, ఎమ్మెల్యేలకు ఇంకెంత ఒత్తిడి ఉంటుందో తాను అర్థం చేసుకోగలనని జగన్ అన్నారంట. అయితే ఇదంతా కూడా ఆయనలో ఒక అసహనానికి చెప్పాలి. ఎందుకంటే కానీ 40% ఓట్లు రావడంతో ప్రజలు తమపై కొంత నమ్మకం పెట్టుకున్నారని, అందుకే మరలా ప్రజల్లోకి వెళ్లాలని జగన్ నిర్ణయించుకున్నారంట. ఒక వైసీపీకి రిజల్ట్ షాక్ నుంచి కోలుకోవడానికి 3 రోజులు పట్టిందని ఆయన అన్నారు. కానీ అన్నింటి మించి మెల్లమెల్లగా బయటకు వచ్చి తిరిగి ప్రజల్లోకి వెళ్లాలని జగన్ నిర్ణయించుకున్నారట. అందుకే నియోజకవర్గాల్లో తిరగాలని చెప్పి వైసీపీ నేతలు వెళ్లాలని, కార్యకర్తలకు అండగా ఉండాలని వైసీపీ అధినేత జగన్ మరోసారి నేతలకు దిశానిర్దేశం. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో మా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu.